స్వామి.
ఓం శ్రీ గురు పరమాత్మనే నమః. శ్రీ వశిష్ఠ ఉవాచ. ఓ రామచంద్ర, రాక్షసిట్లు పల్క రాజు వల్లయని ప్రశ్నలడుగుమను అంత ఆ రాక్షసి ఇట్లడుగుటకు ఉపక్రమించెను. ఓ రామా, నీవు ఆ ప్రశ్నలను ఓ రామా నీవు ఆ ప్రశ్నలను గూర్చి వినుము.
ఓం ఓం శ్రీ గురు పరమాత్మనే నమః. శ్రీ రాక్షసి ఉవాచ. యథార్థముగా ఒకటే అయినను అనేకముగా కనపట్టునదేది? సముద్రమందు బుద్బుదముల వలె ఏ అణువందు లక్షల కొలది బ్రహ్మాండములు లయమగును?
శూన్యము కాని ఆకాశమేది? లేనిదైనను ఉనికి గలదేది? నేనెవరను? మీ యందు అహంభావము కలిగియున్నదేది?
నడచుచున్నను నడువనిదేది? గతి నిరోధమనర్పకున్నను స్థిరముగా నుండునదేది? చేతన వస్తువైనను రాతి వలె కదలకయుండునదేది? చిదాకాశమున విచిత్రముగా చిత్రించునదెవరు?
తన రూపమును త్యజింపనిదియు దహనశక్తి లేనిదియు నగు అగ్ని ఏది? అగ్ని కానట్టి దేని నుండి నిరంతరము అగ్ని ఉత్పన్నమగును?
నాశరహితుడును సమస్తమును ప్రకాశింపచేయువాడును ఎవరు? చంద్ర సూర్యాగ్ని నక్షత్రములకు విలక్షణమై ఉన్నదేది? నేత్రమునకు విషయము కానిదైనను దృష్టికి హేతువై ఉన్నదేది?
తరు గుల్మలతాదులను జన్మాంధులను తదితర జీవులను లెస్సగా ప్రకాశింపచేయునదేది?
ఆకాశాదులను ఉత్పన్నము చేయువారెవరు? అన్నిటికి నీ సత్తను కలుగజేయునదేది? జగత్తను రత్నమునకు నిలయమేది? ఏ మణిమయ కోశమంది జగత్తు కలదు?
తమస్సును కూడా ప్రకాశింపజేయునదేది? ఉన్నదియు దొరకనిదియు నగు అణువెయ్యది? దూరమునను సమీపమునను కూడా ఉండునదేది? గొప్ప పర్వతము వలె నుండు అణువేది?
నిమేష స్వరూపము కలదైనను కల్పరూపమున నుండునదేది? కల్పమైనను నిమిషముగా నుండునదేది? ప్రత్యక్షముగా నున్నను లేనట్లు తోచునదేది? చేతనమైనను అచేతనముగా కనపట్టునదేది?
వాయురూపమైనను వాయురూపము కానిదియు, శబ్దరూపమైనను అశబ్దమును నగునదేది? అంతయు తానైనను ఏదియు కానిదేది? అహం భావనా రూపముగను అనహం భావనా రూపమునను ఉన్నదేది?
తన ఆత్మస్వరూపమయున్నను అనేక జన్మలందు చేయబడిన ప్రయత్నముల చేతనే లభ్యమగునదేది? ఏది లభించినా అంతకు మించిన లాభముండదో, కానీ ఏది అంతయు లభింపదో అట్టి వస్తువేది?
స్వస్థ జీవితముచే ఏది తన్ను తాను నశింపచేసికొనును? మేరు పర్వతమును కూడా తన యందు ధరించునదియు త్రిలోకములను కూడా తృణప్రాయముగా నొనర్చున్నదియు నగు అణువేది?
అణువయున్నను అనేక యోజనముల వ్యాపించునదేది?
దేనింగాంచుటచే జగత్తను బాలుడు నృత్యము చేయదొడగును? గొప్ప పర్వతములు కూడా ఏ అణువందు ప్రవేశింపగలవు?
తన సూక్ష్మత్వమును త్యజింపకయే ఏది మేరు కంటే అధికమగు స్థూలత్వము కలిగి ఉన్నది? కేశాగ్ర భాగము కంటే సూక్ష్మముగా నున్నను పెద్ద పర్వతము వలె నుండు అణువేది?
ప్రకాశమును అంధకారమును కూడా వ్యక్తపరచు అణువేయది? వృత్తి సహిత జ్ఞానమంతయు ఏ అణువందు గలదు?
అత్యంత స్వాదిష్టమైనను మధురాది రసవర్జితమును అగు అణువేది? సమస్త పదార్థములకు విలక్షణమయున్నను అన్నింటికి ఆశ్రయభూతమైనదేది?
తన్నాచ్ఛాదించుకొనలేకున్నను జగత్తునాచ్ఛాదించునదేది? దేని శక్తిచే ఈ జగత్తు ప్రళయమందును సస్వరూపమై వెలయుచుండును?
అవయవరహితమైనను అనేక హస్తనేత్రాదులు కలదేది? అనేక కల్ప మహాకల్పములకు సమమగు నిమిషమేది?
యథార్థముగా ఉత్పన్నము కాకున్నను ఏ బీజము నుండి సృష్టికాలమున జగత్తను వృక్షమావిర్భవించును? ప్రళయకాలమంద స్పష్టముగానున్నదై మరల దానియందే లయించుచున్నది.
బీజమందు వృక్షము వలె ఏ నిమిషమందు కల్పము కలదు? ప్రయోజనము కర్తృత్వము లేకయున్నను అన్నిటికీ కర్తయగువాడెవడు?
భోగ్య పదార్థ సిద్ధికై తన రూపమునే దృశ్యముగా చేసుకొను ద్రష్ట ఎవడు? బాహ్య జగత్తును కాంచుచున్నను నేత్రరహితుడును తన ఆత్మనే దర్శించువాడును ఎవడు?
దృశ్య మిథ్యాత్వ సిద్ధి కొరకై తన దృశ్యరహితమగు అఖండాత్మ స్వరూపమునవలోకించుటచే సముఖమున నున్నను దృశ్యమును ఎవడు చూచుటలేదు.
ద్రష్టృ దర్శన దృశ్యములను ప్రకాశింపచేయునదెవరు? సువర్ణమందు కటకాది ఆభరణముల వలె ఈ త్రిపుటిని ఎవరు తనయందే వ్యక్తపరచుచున్నారు?
మహాసముద్రమందు తరంగము వలె ఈ అల్పమగు జగత్తు ఎవనికంటే భిన్నము కాదు. మరియు సముద్రము కంటే తరంగము వేరుగా కనిపించునట్లు ఎవని కోర్కెచే ఈ జగత్తు వేరుగా కనపట్టుచున్నది?
సముద్రము కంటే ద్రవత్వము భిన్నము కానట్లు ఈ ద్వైత ప్రపంచమంతయు దేశకాల వస్తువులచే అపరిచ్ఛిన్నమును సూక్ష్మమును నగు ఏ వస్తువు కంటే భిన్నము కాదు.
బీజమందు వృక్షము వలె ద్రష్టుర్దర్శన దృశ్యములతో కూడి సదసత్స్వరూపమయున్న ఈ త్రిలోకములను ఎవరు తన యందు సర్వదా ధరించుచున్నారు?
భూత భవిష్య వర్తమాన రూపమగు ఈ మిథ్యా జగజ్జాలమంతయు బీజమందు వృక్షము వలె ఏ సమవస్తువునందు సర్వదా స్థితిబడయుచున్నది?
ఉత్పత్తి రహితమగు ఏ వస్తువు తన ఏకస్వరూపమును త్యజింపకయే బీజమును వృక్షరూపముగను వృక్షమును బీజరూపముగను చేయుచు సవికారమగు జగత్తగుచున్నది.
దేని చెంత మహామేరువు కూడా కమలసూత్రం వలె అదృఢమై ఉండును. ఏది తన యందు కోట్ల కొలది మందర పర్వతములు కలిగియున్నది.
అనేక చైతన్యములతో కూడిన ఈ విశ్వమును ఎవరు విస్తరించిరి? దేని శక్తిచే నీవు సమస్త వ్యవహారములందును లెస్సగా ప్రవర్తించుచున్నావు? దేని దర్శనముచే నీవు నిర్మల బుద్ధి కలిగి మరియును అద్దానికి అన్యమగు దేనిని కూడా తలంపకయుందువో అట్టి వస్తువును నా చిత్తశాంతి కొరకై వచింపుము.
ఓ రాజా, నిర్మల చంద్రుని నుండి మేఘాది ఆవరణ తొలగునట్లు నీ ప్రత్యుత్తరములచే నా సంశయములు తొలగుగాక. ఎవడి నా సంశయముల నివారింప అశక్తుడో అతడు అవిద్యతో కూడియుండును గాన అట్టివాడు పండితుడుగా పేర్కొనంబడడు.
క్రమముగా ఈ నా సంశయములన్నింటినీ బుద్ధిమంతులకు మీరు శీఘ్రముగా నివారింపనిచో ఒక్క క్షణములో నా రాక్షస స్వభావాగ్నికి ఇంధనములు కాగలరు.
అట్లు మిమ్ముల నశింపజేసిన మీదట దీర్ఘదేహినగు నేను శీఘ్రముగా మీ రాజ్యమందలి ప్రజలనందరినీ మృంగివైచెదను. కాన నా ప్రశ్నలకు తగు సమాధానమిచ్చి మీ ప్రజల క్షేమమును కాపాడుడు. ఏలయన ఆత్మజ్ఞానశూన్యులగు మూర్ఖుల భోగ వైభవమంతయు వారి నాశనము కొరకే అగును.
ఓ రామచంద్ర, మేఘగర్జన వలె గంభీరముగను ఉచ్చస్వరముతోడను ఆ రాక్షసి ఇట్లు పలికి భయంకర రూపమును దాల్చియున్నను మౌనమును వహించినదై శుద్ధ శరత్కాల మేఘము వలె శాంతముగా నుండెను. ఓ ఇది శ్రీ వాసిష్ఠ తాత్పర్య ప్రకాశికయందు ఉత్పత్తి ప్రకరణమున కర్కట్యుపాఖ్యానమున రాక్షసీ ప్రశ్నమను ఏకోనాశీతితమ సర్గము. ఓ.
ఎవరైనా మాట్లాడదలుచుకుంటే మాట్లాడవచ్చు, చేతులు ఎత్తండి. యశోమతి.
జై శ్రీరామ్ స్వామి. శ్రీ గురుదేవుల పాద పద్మాలకు ప్రణామాలు స్వామి. స్వామి, ఇవి ఈ ప్రశ్నలకి ఆ, జవాబులు కూడా చూసుకుంటూ వద్దామని ట్రై చేశాం స్వామి. ఆ ప్రయత్నంలో అసలు ప్రశ్నలు అర్థం చేసుకోవాలనుకున్నప్పుడు మూడో శ్లోకంలోనే డౌట్ వచ్చింది స్వామి. ఇక్కడ శూన్యము కాని ఆకాశం ఏది అన్నారు కదా స్వామి. యాక్చువల్గా శ్లోకంలో అయితే కిమాకాశం అనాకాశం అని ఉంది కదా స్వామి. దానికి ఇది సరిపోయినట్టు అనిపించలేదు స్వామి. అది అంటే ఆకాశం ఏది, ఆకాశం కానిది ఏది అన్నట్లు అర్థమైంది స్వామి. ఇక్కడేమో శూన్యము కాని ఆకాశం ఏది అన్నారు కదా స్వామి. అది ఒకసారి చెప్తారా స్వామి?
కిమాకాశం అనాకాశం న కించిత్ కించిదేవ కిం.
కోహం ఏవాసి సంపన్నః శోభనా శోభవాన్ అపి అహం స్థితః. ఇది శ్లోకం.
అవును స్వామి.
శూన్యము కాని ఆకాశం ఏది, లేనిదైనను ఉనికి గలదేది. ఇది కదా ఇక్కడ వీళ్ళు అనువాదం చేసింది.
అవును స్వామి.
మూడు ఆకాశాల గురించి ఇంతకుముందే మీకు వివరణ ఇచ్చారు కదా.
చెప్తున్నారు స్వామి.
ఈ మూడు ఆకాశాలలో శూన్యమైనది ఏది?
ఏది కాదు కదా స్వామి.
చిదాకాశం శూన్యతరమైనది.
స్వామి.
చిత్తాకాశం, జగదాకాశం వస్తు సమ సమృద్ధితో నిండి ఉన్నవి. చిత్తాకాశం, జగదాకాశం చిదాకాశం వల్ల స్థితి పొంది ఉన్నవి.
ఉమ్, చెప్పారు స్వామి.
చిదాకాశం శూన్యమైనప్పుడు శూన్యం కాని ఆకాశాలుగా కనిపిస్తున్నవి రెండు కూడా వ్యావహారిక ఆకాశాలు, లోపల బయటగా.
స్వామి.
అది అక్కడ అర్థం. క్లియర్ అయిందా?
ఉమ్, కొంచెం అర్థం అయ్యి కానట్టుంది స్వామి.
శూన్యము కాని ఆకాశం ఏది అంటే వ్యావహారిక ఆకాశం.
స్వామి.
ఈ ఆకాశం శూన్యంగా ఎక్కడ ఉన్నది?
లేదు స్వామి.
లేదు కదా.
లేదు స్వామి.
ఇప్పుడు ఈ ఈ కనపడే విశ్వం అంతా ఆకాశంలోనే ఉన్నది కదా.
అవును స్వామి.
ఇది బయట కనపడుతున్న దీన్ని జగదాకాశం అంటాం. ఇప్పుడు నీ మనసు తీసుకో,
ఉమ్,
అది అభ్యంతర ఆకాశం లేకపోతే మనో ఆకాశం అని చెప్పి చెబుతాం.
అవును స్వామి.
బయట కనపడేదాన్ని మహాకాశం అంటాం. చాలా పేర్లు చెప్తున్నాం వీటికే.
స్వామి.
చిద చిదాకాశానికి పరమాకాశం అని, చిదాకాశం అని పేరుతోటి చెప్తాం.
స్వామి.
చిదాకాశమేమో శూన్యం.
స్వామి.
ఎందువల్ల శూన్యం?
దాంట్లో ఈ- ఇంకా ప్లేస్ అంటే తీస్ అన్ని అన్ని ఉండటానికి అవకాశం ఉంది కాబట్టి స్వామి. మొత్తం ఉన్నది అందులోనే, కానీ ఇంకా ఉండటానికి ప్లేస్ ఉంటుంది అన్నట్లు స్వామి. ఇది అర్థమవుతుంది నాకు చెప్పడానికి రా
ఇప్పుడు నువ్వు దాన్ని శూన్యం దాన్ని శూన్యంగా దర్శించలా నీ మాటల్లో,
స్వామి.
దర్శించకుండానే ప్రయత్నం చేస్తున్నావు.
స్వామి.
చిదాకాశము చైతన్యం మాత్రమే అయి ఉన్నది, దాని యందు వేరే వస్తువు లేదు కాబట్టి అది శూన్యం.
దాని వస్తువు, దాని ఎందున్న వస్తువు అదే.
స్వామి.
జగదాకాశం లేక వ్యావహారిక ఆకాశం లేక మహాకాశం అని చెప్పి చెప్పబడుతున్న ఈ ఆకాశంలో, బాహ్యాకాశం అని చెప్పబడుతున్న ఈ ఆకాశంలో నానా వస్తు జాతము ఉన్నది, ఒకదానికొకటి విలక్షణంగా. అర్థమైందా?
అర్థమైంది స్వామి.
ఇప్పుడు నీ మనసులో ఏముంది?
హ్మ్. ఇప్పుడు దీనికి జవా జవాబొచ్చింది అన్న ఆలోచన ఉంది స్వామి.
నీ మనసులో కూడా నేను యశోమతిని, ఇతడు శ్రీధర్ కుమార్ నా భర్త, ఈయన నా గురువు, ఇది మా సత్సంగం, ఇది మేము ఇది చేస్తున్నాం అనే దృశ్యం ఉన్నది.
స్వామి.
ఇప్పుడు ఇది శూన్యం కాదు,
కాదు స్వామి.
ఇది శూన్యం కాదు, బయట కనపడుతున్నది శూన్యం కాదు.
హ్మ్.
అవునా?
అవును స్వామి.
ఇది ఎప్పటి వరకు అయితే శూన్యం కాకుండా ఉంటాయో అప్పటి వరకు బంధానుభవం కలుగుతుంది.
హ్మ్.
ఎప్పుడు శూన్యమైపోతాయో అప్పుడు కేవల అనుభవం కలుగుతుంది. ఈ శూన్యం కాకుండా కనిపిస్తున్న వాటినే వాసనలు అనే పేరుతోటి చెప్తాం,
స్వామి.
స్మృతులు అనే పేరుతోటి, జ్ఞాపకాలు అనే పేరుతోటి చెప్తాం, అన్యత్వము అనే పేరుతోటి చెప్తాం, అనేకత్వము అనే పేరుతోటి చెప్తాం. ఎప్పుడు మనసునందు చిదత్వం గోచరిస్తుందో, అన్యం తోచదో, కనపడే ఆలోచనలన్నీ బాహ్యాభ్యంతరాలుగా అనిపిస్తున్నాయనే విషయం తెలుస్తుందో అప్పుడు ఇది కేవల చిన్మయమే కానీ అనేకత్వం అనేది ఇక్కడ లేదు. ఏకము, అద్వయత్వము ఈ రెండూ కూడా అవగాహన కొరకు వాడుకుంటున్న మాటలే కానీ వాటికి కూడా అర్థమే లేదు. కేవల శూన్యము మాత్రమే వాస్తవము అనే విషయం తెలుస్తుంది.
స్వామి.
ఆ స్థితిని నీవు విడిగా ఉండి నేను అని ఒక కల్పన, అహంకార కల్పన చేసి దాన్ని దర్శించడానికి చేసే ప్రయత్నంలో నీ మనసు ఎప్పుడూ శూన్యము కాదు.
స్వామి.
నీకు బాహ్యాభ్యంతరాలు అనేవి సిద్ధిస్తూనే ఉంటాయి. ఈ స్థూల శరీరంతో బాహ్యానికి చూడట్లేదు అని చెప్పి కళ్ళు మూసుకున్నా నీ అభ్యంతరంలో నీ శరీరము మరలా దానికి లోపల బాహ్య అభ్యంతరాలు ఇవన్నీ కూడాను స్ఫురిస్తూనే ఉంటాయి. ఇదే జగత్తు యొక్క స్థితి.
ఆ!
ఇది అర్థమైనంతసేపు, అర్థమైనప్పుడు ఈ ప్రతి ప్రశ్న అర్థమవుతుంది.
స్వామి.
కానప్పుడు అనువాద దోషం ఉన్నా అది దోషమేమీ కాదు అది.
స్వామి.
ఎందువల్ల నీకు ఎటు అర్థం కాలేదు కదా.
అవును స్వామి.
అటువంటప్పుడు అందులో దోషాన్ని ఎందుకు ఎంచి ప్రయో ప్రయోజనం లేదు. నీకు అర్థమైన తర్వాత అది దోషం కాదు.
హ్మ్.
కాబట్టి విషయం అర్థమైందా లేదని చెప్పి సంగతి తెలుసుకోవటానికి ప్రయత్నం చేయండి.
సరే స్వామి.
చాట్ జీపీటీలో మీరు అనువాదం కోసం ప్రయత్నం చేస్తే అది తప్పు కూడా ఇస్తుంది, అన్నీ కరెక్ట్గా ఇవ్వదు.
అవును స్వామి.
దానికి అంతా తెలియదు, ఇచ్చిందే తెలుస్తుంది దానికి. అదేగా మీకు ఆధారం ఇప్పుడు.
అవును స్వామి.
కాబట్టి విషయం ఇది
స్వామి.
అర్థమైందా ఇప్పుడు? ఈ ఈ ఇప్పుడు నేను చెప్పిన దాన్ని అందరూ మళ్ళీ మళ్ళీ వినండి, అప్పుడు అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్. అలాగే స్వామి.
సరస్వతీదేవి లీలాదేవితో చెప్పిన మాటలను గుర్తు చేసుకోండి.
స్వామి.
చిత్తాకాశ చిదాకాశ మహాకాశంలో చిదాకాశమే శూన్యతరము అని చెప్పి అనే మాట ఆమె చెప్పారు లీలాదేవితో.
స్వామి.
ఆ మాట గుర్తు చేసుకుంటే పని అవుతుంది. ఓకే, ఇప్పుడు నేను చెప్పినట్లుగా ఆలోచన చేయండి, పని జరుగుతుంది.
స్వామి. అలాగే. అల్- అలాగే స్వామి. జై శ్రీరామ్ స్వామి.
శారద,
జై శ్రీరామ్ గురువు గారండి. ఈ సర్గలోంచి కాకుండా నిన్న రామాయణ రహస్యాలనే పదహారవ భాగం నుంచి క్వశ్చన్ అడగచ్చా అండి? దానిలో నిన్న దశరథ మహారాజు వారికి పాయస పాత్ర లభించింది కదండి. అది అందులో సగభాగం కౌసల్యాదేవికి ఇచ్చారు, తక్కిన సగభాగము సుమిత్రాదేవికి ఇచ్చారు. తర్వాత సగభాగము కైకేయికి ఇవ్వకుండా మళ్ళా అందులో సగభాగం కైకేయికి ఇచ్చి మళ్ళా సగభాగాన్ని సుమిత్రాదేవికి ఇచ్చారు. అందులోని అంతరార్థం ఏంటి స్వామి?
మీ ఇంటికి నేను వచ్చాను భోజనానికి.
ఉమ్,
మీరందరూ భోజనం చేసిన తర్వాత ఇంకెవరికైనా వడ్డించిన తర్వాత పెడతావా, లేకపోతే ముందు నీ గురువుకు వడ్డిస్తావా?
అవును. ముందు గురువు కొట్టిస్తానండి.
ఆ పాత్రలోంచి ఎప్పుడైనా దైవ నివేదన చేసేటప్పుడు మీ ఇంట్లో కొంచెం అందరూ రుచి చూసి దేవుడికి నివేదన చేస్తారా, పాత్ర పాత్ర నివేదన చేస్తారా?
ముందు పాత్ర పాత్రని నివేదన చేస్తాను.
సో దాన్ని పూర్ణ పాత్ర అంటాం, పూర్ణ నివేదన అంటాం.
ఉమ్, ఉమ్,
దశరథ మహారాజు అయోధ్య నగరానికి జగత్తుకి ప్రభువు.
ఉమ్,
జగత్తు ప్రభువు ఎట్లా అవుతాడు అంటే ఎవరు ధర్మరక్షణ చేస్తున్నారో వారు జగత్ ప్రభువులు అవుతారు.
స్వామి.
ఆయన భార్య ఆయనతోటి సమానయ్యే. ఆయనకు చాలామంది వందల కొద్ది భార్యలు ఉన్నారు.
అవునండి.
వారిలో ఈ ముగ్గురిని ఆయన ప్రధానంగా ఎంచుకున్నారు పలు కారణాల వల్ల.
స్వామి.
వారి ముగ్గురిని ఆ సంతానాన్ని కనడం కోసం ఎంచుకున్నారు ఆయన. వాళ్ళ ముగ్గురికే ఈ పంపకం చేశారు. తనతోటి సమానులైన తన భార్యలన్నీ
స్వామి.
పూజించేటప్పుడు, అంటే సంభావించేటప్పుడు, ఈ విధంగా సన్మానించేటప్పుడు అవశిష్ట భాగాన్ని ఇవ్వకూడదు, అంటే మిగిలిపోయిన శేష భాగాన్ని ఇవ్వకూడదు. ఎప్పుడూ ముందు భాగాన్నే ఇవ్వాలి, మొట్టమొదటిగా వడ్డించాలి. అందుకని ఎప్పుడూ కూడాను సగం కంటే తక్కువ, అయితే సగభాగం సగం కంటే తక్కువది హీనమైంది అవుతుంది, తక్కువది అవుతుంది అనమాట.
స్వామి.
సగభాగము సగభాగం కంటే ఎక్కువైనది సింహభాగం అవుతుంది. అర్థమైందా?
అర్థమైంది స్వామి.
ఈ సింహభాగం అంటే కౌసల్యాదేవికి సింహభాగాన్ని ఇచ్చారు, సగభాగాన్ని ఇచ్చారు, ఆమెను గౌరవించారు, అట్లనే ఆ పాయసాన్ని గౌరవించారు. తర్వాత సుమిత్రాదేవికి అందులో సగభాగాన్ని ఇచ్చారు. మొదటిది పూర్ణము, సింహభాగం ఎప్పుడు పూర్ణమే.
అవును స్వామి.
అలానే తక్కినది కూడా సింహభాగమే కదా, దానిలో సింహభాగాన్ని పూర్ణ భాగాన్ని సుమిత్రాదేవికి ఇచ్చారు. అంటే ఒకటి బై నాలుగో వంతు మనం మన లెక్కల్లో చూసుకుంటే.
హ్మ్. అవును స్వామి.
ఆ తర్వాత ఒకటి బై నాలుగు మిగిలింది ఇంకా, అంతేగా.
హ్మ్.
నాలుగింట రెండు పాళ్ళు కౌసల్యాదేవికి, ఒక పాలు సుమిత్రాదేవికి ఇచ్చారు.
అవును స్వామి.
మిగిలిన ఒక పాలు మళ్ళీ సింహభాగమే అయింది. సింహభాగంలోంచి తీసింది, పూర్ణ భాగంలోంచి తీసింది, పూర్ణమే అయింది.
హ్మ్.
దానిలో ఇది మిగిలిపోయిన దానికి ఆమెకి ఇవ్వకుండా దాంట్లో సగభాగం మాత్రమే ఇచ్చారు. అంటే ఏంటి, సింహభాగాన్నే ఇచ్చారు, మళ్ళీ పూర్ణ భాగాన్ని.
హ్మ్.
ఇప్పుడు మిగిలింది మళ్ళీ ఎంత, ఒకటి బై ఎనిమిదో వంతు. అర్థమైందా? చివరి పాలుని, చివరి ఒక్క పాలుని రెండు పాళ్ళు చేశారు మళ్ళీ.
అవును స్వామి.
చేసి ఒక పాలుని కైకేయి దేవి దగ్గర ఇచ్చి మరొక పాలుని ఇది ఎవరికి ఇవ్వాలి అని చెప్పి ఆలోచన చేసి తిరిగి సుమిత్రాదేవికి ఇచ్చారు.
సుమిత్ర.
ఇప్పుడు సుమిత్రాదేవిని అవమానించినట్లు కాదు, ముందుగా ఆమెకి ఒక పాలు ఇచ్చేసి ఉన్నారు కాబట్టి. అట్లనే కైకేయి దేవికి చివరి మిగిలిపోయిన దాన్ని ఇవ్వలేదు కాబట్టి ఆమెను అవమానించినట్లు కాదు.
అవును.
అందువల్లనే ఆ భార్యలందరూ కూడా తమకు జరిగిన ఆ పెంపకాన్ని చూసి వాళ్ళు పరిమాణాన్ని చూడాల, విధానాన్ని చూశారు. అలా సన్మానంతో ఇవ్వబడినది ఒక్క రేణువైనా సరే పూర్ణ విష్ణు భాగం అవుతుంది.
ఇది తత్వం. దీన్ని మళ్ళీ మళ్ళీ వినండి.
అలాగే స్వామి.
ఇంకెవరిని ఉన్నారా మాట్లాడేవాళ్ళు?
జై శ్రీరామ్ స్వామి.
జై సద్గురురామ్.
జై సద్గురు రామ్ స్వామి.
జై సద్గురు రామ్ స్వామి.
జై సద్గురు రామస్వామి.
జై
జై సద్గురు రామస్వామి.
జై సద్గురు తండ్రి.
జై.